ఈ రోజు మనల్ని చూడటానికి వచ్చిన వాళ్ళు మా బాబు కోసం ఎన్ని పప్పలు తెచ్చారో చూడండి. మా వాడు అప్పుడే తినడం కూడా మొదలెట్టాడు. హలో మామ, అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. మనం ఎప్పటిలాగే మన షెడ్కి అయితే వచ్చి వర్క్ మొత్తం ఫినిష్ చేసుకుని గుడ్లు అయితే ఏరుతున్నాను అనమాట. అలా గుడ్లు ఏరుతున్న టైంలో బైక్ హార్న్ సౌండ్ అయితే వినిపించింది. ఈ టైంలో ఇక్కడ బైక్ ఏంటి అని దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ రాయల్ ఫీల్డ్ ఉంది మామ. ఇంకా బండి చూడగానే అర్థమైపోయింది ఎవరు మనల్ని చూడడానికి వచ్చారని. వాళ్ళు వచ్చి రాగానే మా బాబుని అడిగారు మామ, ఆ చివర ఉన్నారని చెప్పగానే ఆ చివరికి అయితే వచ్చేసారనమాట. వచ్చి రాగానే మా బాబు దగ్గరికి అయితే వెళ్ళారు. మా బాబు అయితే కొంచెం భయపడ్డాడు, ఎవరబ్బా ఈ కొత్త వాళ్ళని.
మనల్ని చూడడానికి అయితే ఈ రోజు వైజాగ్ నుంచి అయితే అన్నయ్యలు వచ్చారనమాట. సో అన్నయ్య ఏం పేరు అన్నయ్య?
మణికంఠ.
మణికంఠ. నీ పేరు అన్నయ్య?
నాగేంద్ర.
నాగేంద్ర. సో మనల్ని చూడడానికి మనం ఎక్కడ పని చేస్తున్నామో అడ్రస్ కనుక్కుని మరి మన దగ్గరికి వచ్చేసారనమాట. సో అన్నయ్య అయితే వైజాగ్ నుంచి వచ్చారు, ఇక్కడ పండగకి వచ్చారు కదా, సో పండగకి వచ్చారనమాట. సో మనం ఎక్కడ ఉన్నాం తెలిసి వీడియో చూసి మన దగ్గరికి వచ్చారనమాట. హాయ్ చెప్పండి.
చిన్నపిల్ల అంటే చాలా ఇష్టం లాగా ఉంది అన్నయ్యకి. మా బాబుతో కాసేపు అయితే ఆడుకున్నారనమాట. సో అన్నయ్య అయితే వైజాగ్ లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. సంక్రాంతి పండగకని వాళ్ళ అత్తగారు ఊరైతే వచ్చారనమాట, మాకు దగ్గరలో ఉన్న సత్యవాడ అనే ఊరికి. అన్నయ్య అయితే వాళ్ళ వైఫ్ ని కూడా తీసుకొద్దాం అనుకున్నాడంట, కానీ వదిన గారికి ఏదో వర్క్ ఉండడంతో రాలేకపోయారంట. వాళ్ళ బావగారిని అయితే తీసుకొచ్చారు. అన్నయ్య వెళ్లే ముందు మా బాబుకి బట్టలు తీయమని డబ్బులు కూడా ఇచ్చారు మామ. నేను ఎంత కాదన్నా మా ఆనందం కోసమైనా తీసుకో తమ్ముడు అని చెప్పారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు మా వాడికి బాయ్ చెప్పారంటే మా వాడు మాత్రం తల కిందకి దించుకుని ఉన్నాడు. ఫైనల్ గా అన్నయ్యలకి అయితే బాయ్ చెప్పేసామన్నమాట.
సో మామ అన్నయ్య వాళ్ళు మా బాబుకి ఏం పప్పలు తెచ్చారో చూపిస్తాను రండి. ఇదిగోండి, ఫస్ట్ 3D chocolate, అలాగే కిట్ క్యాట్ చాక్లెట్లు, ఫైవ్ స్టార్ ఓరియో, అలాగే పెద్ద బాక్స్ ఒకటి ఉంది చూపిస్తున్నానండి. మా గుడ్డే బిస్కెట్లు కూడా తెచ్చారనమాట. అలాగే ఇదిగోండి క్రీమ్ బిస్కెట్లు ఏవో తెచ్చారు మళ్ళీ. ఇదిగోండి. సో మామ నేను ఒక వీడియోలో పెట్టాను కదా మా బాబుకి బండ్లు అంటే ఎక్కువ ఇష్టమని, సో ఆ బండ కూడా తీసుకొచ్చారు చూడండి. నీవే నీవే మొత్తం నీవే. సో మన వాళ్ళు యాపిల్ పళ్ళు కూడా తెచ్చారనమాట మన కోసం. సో మామ నాకైతే చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో నన్ను చూడడానికి వస్తున్నారు. వచ్చిందే కాక మా బుడ్డోడికి పప్పులు కూడా తెస్తున్నారు అనమాట. నేను ఎంత వద్దన్నా మా బుడ్డోడికి బట్టలు కొనుక్కోమని డబ్బులు కూడా ఇచ్చారు మామ. మీరు మా మీద చూపించే ప్రేమకి మేము ఏం చేసినా తక్కువే మామ. So thank you, thank you, thank you so much for your love and support మామ.